హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద 7,500 రూపాయలు, అలాగే ఇప్పుడు వచ్చేసి యాసంగి సీజన్ సంబంధించిన 7,500 రూపాయలు, మొత్తంగా 15,000 రూపాయల గురించి గొప్ప శుభార్త అయితే వచ్చేసిందండి. ఈ రోజున మంగళవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఇప్పుడు పండగ అనుకోవచ్చండి. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో ఆ డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. సో మొత్తానికి దాదాపుగా ఒక 10 లక్షల మంది రైతన్నలకైతే మొదటి రోజున ఇవ్వడానికైతే మన ప్రభుత్వం అయితే ఒప్పుకుందండి రైతు భరోసా డబ్బుల గురించి. సో మొత్తంగా ఎంతమందికి ఎన్ని ఎకరాల వరకు అయితే వస్తుందో దాని గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మొత్తంగా మీరైతే మన ఛానల్ని కొత్తగా చూసి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి మీ వంతు సాయంగా మనకైతే చేయండి. అలాగే వీడియోని ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ అయితే చేసేయండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బుల గురించి ఇప్పుడు దాకా చాలామంది రైతన్నలైతే బాధపడ్డారు. ఎందుకంటే రైతు భరోసా సంబంధించిన గత ప్రభుత్వం బాగుండేది, ఈసారి ప్రభుత్వం వచ్చేసి మనం చేతులారా ఓటేసి గెలిపించుకున్న దానికంటే మనకి గత ప్రభుత్వం బాగుండేది, బాగా పనిచేసింది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు ఒక్కసారి కూడా ఇవ్వలేదని చాలామంది బాధపడుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు ఖమ్మం చెందిన రైతన్నలతో ఈరోజు మాట్లాడుతూ ఏమన్నారంటే, రైతు భరోసా గురించి మీరు దిగులు చెందాల్సిన అవసరం లేదు, రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈరోజు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే రాబోతుంది. అది కూడా ఎప్పటి నుంచి అంటే ముందుగా చూసుకుంటే సంక్రాంతి పండుగ ముందు నుంచి విడుదల చేస్తున్నట్టు మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయని మనకి మంత్రి వర్గాలు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. సో ముందుగా చూసుకుంటే 10 ఎకరాల లోపు ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా అయితే వచ్చే అవకాశం అయితే ఉందట. అదేవిధంగా చూసుకుంటే 1 ఎకరం కలిగి ఉన్న రైతన్నలు అయితే దాదాపు 9 లక్షల మంది అయితే ఉన్నారట. 9 లక్షల మందికి ఒకే రోజున డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒప్పుకుందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఇవ్వడానికి దాదాపు మన ప్రభుత్వం దగ్గర ఆర్థికంగా 7,732 కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతుందట. అదేవిధంగా చూసుకుంటే 1 ఎకరం కలిగి ఉన్న రైతన్నలకైతే దాదాపు 9 లక్షల మంది ఉన్నారు కాబట్టి 1 ఎకరం కలిగి ఉన్న వారికి అయితే 7,500 రూపాయలు చొప్పున అంతమందికి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుందండి మొదటి రోజున, ఓకేనా? సో మిగతా వాళ్ళకైతే మనకి జనవరి 3వ తారీఖున అయితే డబ్బులు అయితే వస్తాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదన్నారు. ఈసారి వచ్చేసి పక్కాగా అయితే రైతులకైతే రైతు భరోసా నిధులు అయితే పక్కాగా జమ అవుతున్నాయండి. సో ఓకేనా, ఇలాంటి అప్డేట్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా సరే నేనైతే మీకోసం తీసుకొస్తాను, ఓకేనా? మీరైతే మన ఛానల్కి అయితే 30,000 సబ్స్క్రైబ్ చేశారు, thank you అందరికీ.